నమస్తే అండి, బిగ్ డ్రీమ్స్ ఛానల్కి స్వాగతం. మళ్ళీ వచ్చేసానండి కొత్తగా కొత్త పనితో. ఇంట్లో ఉండే మహిళలు ఎట్లాగ డబ్బుని సంపాదిస్తున్నారు, తమ సమయాన్ని ఎలా వినియోగించుకుంటున్నారు అవన్నీ చూపిస్తానండి. ఫస్ట్ బిగ్ డ్రీమ్స్ ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇల్లే ఆఫీసు, ఇంట్లో ఉండే అద్భుతాలు సృష్టిస్తున్న ఆధునిక మహిళ. ఈ మహిళ ఇప్పుడు ఈరోజు కొత్త పనితో వస్తున్న మహిళ, ఆవిడ ఏం చేస్తున్నారు, ఎలాగ చేస్తున్నారు, ఏమిటి తెలుసుకుందామండి. ఆవిడ పేరు లక్ష్మి అండి. ఇప్పుడు లక్ష్మి గారిని పరిచయం చేస్తాను. మేము డిజిటల్ మహిళ అండి. మాకు డాక్టర్ ఆశ్లేష గారు గైడ్ చేస్తారు. మాకు ఇప్పుడు ఈ లక్ష్మి గారు కూడా డిజిటల్ మహిళనే, నేను డిజిటల్ మహిళనే. మేము డిజిటల్ మహిళలో జాయిన్ అయిన తర్వాతేనండి మాకు ఇట్లాంటివన్నీ ఇంట్లో ఉండి పని చేసుకోండి అమ్మా, మీరు ఖాళీగా ఉండకండి, సంపాదించుకోండి అని మేడం గైడెన్స్ వల్లే మేము ఇలాగ ఏదో ఒకటి చేయగలుగుతున్నామండి. మేడం మాకు గైడెన్స్లో 500 రకాల పనులు చెప్పారు. ఇంట్లో ఉండే ఈ 500 రకాల పనులు ఏదైనా చేసుకోండి అమ్మా, ఎంతో కొంత సంపాదించుకోండి, మీ ఖాళీ సమయాన్ని డబ్బుగా కన్వర్ట్ చేసుకోండి అని ఆవిడ గైడ్ చేస్తారు. ఈవిడేనండి లక్ష్మి గారు.
నమస్తే అండి. నా పేరు లక్ష్మి. నేను విజయవాడ నుంచి అండి.
చెప్పు లక్ష్మి, ఎలాగా దీనిలోకి ఎలా? ఇప్పుడు మీరు కూడా డిజిటల్ మహిళ అయినా?
అవును మేడం. నేను కూడా మీకులాగే డిజిటల్ మహిళనే.
ఓకే.
అశ్లేష మేడం గైడెన్స్‌తోనే నేను ఈ వర్క్ కొత్తగా స్టార్ట్ చేశాను. బిజినెస్ స్టార్ట్ చేశాను. ఇంట్లో స్టార్ట్ చేశాను స్టార్టింగు. మేడం సపోర్ట్ బాగా ఉంది. సో
మరి ఇప్పుడు బిజినెస్లోకి వచ్చావు కదమ్మా, మరి ఇంట్లో పిల్లలకి కానీ మీ వారికి కానీ ఏమి ఇబ్బంది ఏమి ఉండదమ్మా? ఇంట్లోనే పెట్టుకున్నావు కదా, ఏమి ఇబ్బంది ఏమి ఉండదా?
ఆ! ఇబ్బందేం లేదండి. ప్రస్తుతం ఇంట్లోనే కదా!
లక్ష్మి, ఇప్పుడు ఇప్పుడు పెద్ద పెద్ద వ్యాపారం మొదలుపెట్టావు కదా, మరి టైం ఎలాగమ్మా అడ్జస్ట్ చేసుకుంటున్నావు?
చెప్పండి. 9 వరకు పిల్లలు, హస్బెండ్ ఉంటారు. వాళ్ళని పంపించిన తర్వాత వాళ్ళ క్యారేజీలు ఇచ్చేసి పంపించేసిన తర్వాత సాయంత్రం మళ్ళీ వాళ్ళొచ్చేంత వరకు నేను నా పనిలోనే ఉంటానండి.
అంటే ఇప్పుడు మీరు ఏం చేయబోతున్నావో చెప్తావా, చూపిస్తావా?
నేను ఎంబ్రాయిడరీ వర్క్స్ స్టార్ట్ చేశాను. కంప్యూటర్ మగ్గం వర్క్ అండ్ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ స్టార్ట్ చేశాను.
ఇదేంటమ్మా చాలా పెద్ద మిషన్గా ఉంది, ఎన్ని ఎన్ని కోట్లు సంపాదించేస్తున్నావా దీని మీద?
ఇప్పుడే స్టార్ట్ చేశానండి కొత్తగా. అందరు సార్ ఆ!
డిజిటల్ మహిళలకు వచ్చాక. ఓకే.
అవును. డిజిటల్ మహిళకు వచ్చాక నాది తెలుసుకొని, నేనేం చేయగలనో తెలుసుకొని, నా ఇంట్రెస్ట్ ఏంటో నేను తెలుసుకొని, మేడం ద్వారా తెలుసుకొని ఇది స్టార్ట్ చేశాను. ఇంతకుముందు టీచింగ్ ఫీల్డ్ వైపు ఉన్నా నేను.
ఓ ఆహా.
అది ఎన్నిసార్లు చదివిన ఎగ్జామ్స్ రాసినా నాకు అవ్వట్లేదు. నా ఇంట్రెస్ట్ అంతా ఇక్కడుంటే అక్కడెందుకు అవుతదండి? అవ్వదు కదా!
అదే.
సో, ఇది స్టార్ట్ చేశాను.
అది మేడం.
ఇప్పుడు డిజిటల్ మహిళలకు వచ్చాకే ఇది స్టార్ట్ చేసావమ్మా?
అవునండి.
ఓకే. ఎలాగమ్మా? ఎలాగా ఈ మిషన్ ఏమిటి? ఎలాగ చేస్తావు?
ఇది ఎంబ్రాయిడరీ వర్క్స్ అండి.
ఏమిటి? హ్మ్.
బ్లౌజెస్కి ఎంబ్రాయిడరీ వర్క్స్. ఇది వచ్చేసి కంప్యూటర్ మగ్గం వర్క్. ఇప్పుడు మగ్గం బై హ్యాండ్ చేస్తుంటారు కదా వర్కర్స్ని పెట్టించి, అది అవసరం లేకుండా మనకి కంప్యూటరే మగ్గం చేసేస్తుంది.
ఆ! ఆ! మగ్గం వర్క్ చేస్తారు. హ్మ్. హ్మ్.
అది మేడం.
ఇంటికి దీపం ఇల్లాలు అనే మాట ఇంకోసారి నిజమవుతుందండి. ఇది మామూలుగా ఇది పెద్ద మిషన్ లాగుంది కదా లక్ష్మి గారు.
అవునండి.
రోజుకి ఎన్ని చేయగలుగుతుంది బ్లౌజెస్?
అంటే డిజైన్స్ని బట్టి మేడం.
హ్మ్.
పెద్ద డిజైన్స్ అయితే 2-3 అలా చేయొచ్చు.
హ్మ్.
చిన్న డిజైన్స్ అయితే 4 అలా చేసుకోవచ్చు.
హ్మ్.
కొత్తగా స్టార్ట్ చేశాను కదా, నాకు కొంచెం కొత్త.
కొత్త. ఓకే. దీనిలో ఎలా సంపాదిద్దాం అనుకున్నావమ్మా మరి ఇలాగా?
అంటే డిజిటల్ మహిళా సపోర్ట్ ఉంది ఎక్కువగా నాకు.
డిజిటల్ మహిళ సపోర్ట్ ఉంది. ఓకే.
కమ్యూనిటీలో ఉన్నాను, ప్లస్ సంఘం స్టార్ట్ చేశారు కదా, సంఘంలో కూడా ఉన్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
రేపు సండే స్టాల్ కూడా పెట్టబోతున్నాను.
హ్మ్.
నా ధైర్యం అది, డిజిటల్ మహిళ నా ధైర్యం.
ఓకే. లక్ష్మి, ఇప్పుడు ఇది చాలా పెద్ద మిషన్ లాగా ఉంది కదా!
చెప్పండి.
ఎక్కువ కాస్ట్ అయింది అంటున్నావు కదా!
అవునండి.
ఇప్పుడు ఇంత పెట్టుబడి ఒకేసారి పెట్టి తీసుకున్నావా?
లేదు మేడం, అంటే ఇది ల్యాక్స్లో అవుతుంది కదా, నేను ఒకేసారి ఇన్వెస్ట్ చేయలేను. ఇంతకుముందు కూడా ఏం చేయలేదు కదా, సో నేను లోన్ త్రూ మిషన్ తీసుకున్నాను.
ఆహా!
ఏంటంటే నేను బేసిక్గా కంప్యూటర్ మగ్గం కోసం అని చెప్పేసి మిషన్ తీసుకున్నాను. అంటే ఇప్పుడు మగ్గం వర్కులు అంటే బై హ్యాండ్ అందరితో వర్కర్స్ని పెట్టి చేయిస్తున్నారు కదా,
ఆ!
దానికన్నా నాకు ఇది బాగుంది అనిపించింది.
అంటే మగ్గం వర్క్ అంటే వర్కర్లే కదా చేస్తారు?
ఆహా లేదండి, ఇప్పుడు కంప్యూటర్లో కంప్యూటరే మగ్గం చేసేస్తుంది.
అవునా?
దానికోసమనే నేను ఈ మిషన్ తీసుకున్నాను.
ఆహా! ఓకే అమ్మా. కొత్త విషయం చెప్పావు ఇప్పుడు. లక్ష్మి, ఇప్పుడు మగ్గం వర్క్ మనుషులే కదా మామూలుగా అది ఫ్రేమ్ పెట్టుకొని చేస్తారు కదా!
చెప్పండి.
నువ్వేంటి కొత్తగా మిషన్ అంటున్నావు? అసలు ఎలాగమ్మా సాధ్యం?
అవునండి, మీకు నమ్మాలనిపించట్లేదా?
ఆ!
మీకోసం చిన్న వర్క్ చేయిస్తాను, ఒకసారి చూడండి, ఇటు చూడండి.
ఓకే. ఓకే అమ్మా.
ఇదేనండి, ఇది మిషన్ చేసిన మగ్గం వర్క్.
ఆహా, పూసలు.
ఓకే.
వీటిని ఏమంటారమ్మా? బీడ్సా?
అవును మేడం, కంప్లీట్ లుక్ మగ్గంలాగే ఉంటుంది.
ఓకే. ఆ, అలాగే ఉంది.
మగ్గం కన్నా కూడా ఇంకా నాణ్యంగా ఉంటుంది.
ఆ!
అదండి.
దీనిలో అద్దాలు వేయాలన్నా వేస్తారా?
వేసుకోవచ్చు మేడం.
బాగుంది.
లక్ష్మి, ఈ టాలెంట్ కూడా ఉందా?
ఉంది మేడం.
రామా! ఇదేంటిదమ్మా?
ఇది పెయింటింగ్ మేడం.
ఆ!
శారీ కోసం పెయింటింగ్ చేస్తున్నాను.
ఆ!
కాటన్ శారీ తీసుకొని.
ఆ!
అది
నేర్చుకున్నావమ్మా ఇది కూడా?
నేర్చుకున్నాను. ఆన్‌లైన్‌లో క్లాసెస్ తీసుకొని
హ్మ్.
నేర్చుకున్నాను.
ఓకే. ఇప్పుడు ఎవరైనా ఈ చీర ఇచ్చి మొత్తం ఇలా చేసి డిజైన్ చెప్తే అలా చేసిస్తావా?
అవును.
ఇంటి చేత్తోనే పెయింట్ ఏస్తావు.
అవునండి.
లక్ష్మి, ఇలా కూడా అడుగుతారమ్మా కస్టమర్స్?
ఆ! అడుగుతారు మేడం. ఇప్పుడు పెయింటింగ్ ట్రెండింగ్‌లో ఉంది కదా!
హ్మ్.
ఇప్పుడు ఎక్కువగా పెయింటింగ్సే వాడుతున్నారు.
ఆ!
సో, అందుకనే నేను పెయింటింగ్ నేర్చుకున్నాను.
ఆ!
పెయింటింగ్ కూడా చేస్తాను శారీస్‌కి, డ్రెసెస్‌కి అలాగా.
ఓకే. ఆహా! ఇప్పుడు చీర మొత్తం ఇలాగ చేస్తావమ్మా ఫ్లవరు?
హ్యాండ్‌తో. అవునండి. ఇలాగే చేస్తాను. అంటే డిజైన్ ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్.
ఆ!
అలా చేస్తాను.
ఎన్ని రోజులు పడుతుందమ్మా ఇది? ఈ ఒక్క శారీ చేసి కస్టమర్‌కి ఇవ్వడానికి?
సింపుల్ వర్క్ కదా! 3 to 4 days పడుతుంది మేడం.
హ్మ్. 3
కొంచెం హెవీ వర్క్స్ అయితే ఇంకొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది.
టైం తీసుకుంటుంది.
అవును.
ఓకే.
బావుందా మేడం?
అదే కదా! అదొక
హ్మ్.
వ్యాపారం, ఇదొక టాలెంట్. ఇన్ని టాలెంట్లు ఎలా లక్ష్మి మీ అందరికీ?
<chuckles>
ఇన్ని రోజులు ఏం చేసావు మరి ఇన్ని టాలెంట్స్‌తో?
చెప్పాను కదా మేడం, నేను టీచింగ్ ఫీల్డ్ వైపు ఉన్నానని.
హ్మ్. హ్మ్.
దానిలో స్థిరపడిపోదామని ఇన్ని రోజులు ట్రై చేశాను.
హ్మ్.
కానీ అది అవ్వలేదు నాకు.
హ్మ్.
కానీ ఇవంటే బాగా ఇంట్రెస్ట్ నాకు.
అది ఇక్కడ ఇంట్రెస్ట్ ఉంటే ఓకే.
స్టిచ్చింగ్ చేయడం ఇలాగా. ఆ! <chuckles>
బావుంది. ఆడవాళ్ళు ఎవరు ఖాళీగా ఉండొద్దండి. మీ ఖాళీ సమయంలోనే 1 గంటే అయినా 2 గంటలైనా ఏదో పని చేసుకోండి. ఎంతో కొంత ఎర్న్ చేసుకోండి. స్త్రీ ఆర్థిక స్వేచ్ఛ నిరూపించండి. నమస్తే అండి. మా బిగ్ డ్రీమ్స్ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. చూస్తూనే ఉండండి. మీకు ఇలాగ కొత్త కొత్త వర్క్తో కొత్త కొత్తగా మహిళలు ఏం చేస్తున్నారో చూపిస్తూ ఉంటా.